పోలీస్ కిష్టన్న. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి.
अमर है, अमर है।
పోలీస్ కిష్టన్న అమర్ హై.
अमर है, अमर है।
పోలీస్ కిష్టన్న అమర్ హై.
పోలీస్ కిష్టన్న ముదిరాజ్ की
జై.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, పోలీస్ కిష్టన్న. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్. జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్. జోహార్ తెలంగాణ అమర వీరులకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ పోలీస్ కిష్టన్న అమర. మలిదశ తెలంగాణ పోరాట తొలి అమరుడు పోలీస్ కిష్టన్న. జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్. జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్. జోహార్ తెలంగాణ పోరాట తొలి అమరుడు, ముదిరాజు ముద్దుబిడ్డ పోలీస్ కిష్టన్న ముదిరాజు యొక్క 16వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ముదిరాజ్ జాతి బిడ్డలంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు. ఆనాడు దీక్షా దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుందేమో అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి నా హత్యతోటైనా, నా ఆత్మ బలిదానంతోటైనా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీస్ కిష్టయ్య ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీసు వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా సెల్ టవర్ ఎక్కి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని. కానీ ఆయన ఎంత వారించినా, ఎవరు చెప్పినా, విలేకరులు చెప్పినా, పోలీసులు చెప్పినా, ముదిరాజ్ బిడ్డలు చెప్పినా, తన కుటుంబం చెప్పినా వినకుండా సెల్ టవర్ నుంచి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. భారతదేశ స్వాతంత్రంలో మనం ఆజాద్ చంద్రశేఖర్ను చూసినాం. తెలంగాణ మలిదశ పోరాటంలో ఇవాళ గొప్ప బిడ్డ ఇవాళ పోలీస్ కిష్టన్న ముదిరాజును చూసినాం. వారి స్ఫూర్తితో ఎరుపెక్కినటువంటి తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు 1200 మంది బిడ్డల ఆత్మ బలిదానం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తుంది ముదిరాజ్ జాతి.
కానీ డిసెంబరు 1 తారీఖు చనిపోయినటువంటి బిడ్డను రాష్ట్ర ప్రభుత్వం తొలి అమరుడిగా ప్రకటించకపోవడం ముదిరాజ్ జాతి పట్ల ఆనాడు ఉన్న ప్రభుత్వాన్ని కానీ, ఈనాడు 2 సంవత్సరాలు అవుతుంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మేము విన్నపమిస్తున్నాం, అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే త్యాగాలు ఎవరు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా, ఎవరు చేసినా కూడా అది త్యాగమే కనుక ముందు చనిపోయినటువంటి వారు తొలి అమరుడవుతాడు. ఎందుకు తొలి అమరుడు అంటున్నాం? స్వాతంత్ర సమర యోధములో బ్రిటిష్ వాళ్ళు ఉరికంబాన్ని ఎక్కిన వీర బ్రాహ్మణ కట్ట బ్రాహ్మణ స్వాతంత్ర పోరాటంలో తొలి అమరుడైతే, మన స్వాతంత్రం, మన ఆత్మ గౌరవం, మన దోపిడీ, వలసాంధ్ర దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన మలిదశ పోరాటంలో తొలి అమరుడు పోలీసు కిష్టన్న ముదిరాజు కనుక ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన, ఆనాడున్న ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకున్నా కనీసం మాకు ఆత్మగౌరవం ఇయ్యలే. ఒక ఏకైక ఉద్యోగి మాత్రమే తెలంగాణ పోరాటంలో అమరుడైండు, ఆయన పోలీస్ కిష్టయ్య ముదిరాజు. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మలిదశ తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజు గౌరవం నిలిపే విధంగా, జాతి గౌరవం నిలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే కార్యక్రమాలు నిర్వహించాలని, వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన నియమించాలని, నిలపాలని, పెట్టాలని చెప్పి మేము ముదిరాజ్ జాతి పక్షాన ఇది చేస్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అమరులైనటువంటి ముదిరాజు బిడ్డలతో పాటు ఇలా పోలీస్ కిష్టన్న ముదిరాజు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమే వారి వర్ధంతిని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ వారికి జాతి పక్షాన, వివిధ సంఘాల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున, ఉద్యమ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున వారికి 16వ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పుట్టకొక్కల పోలీస్ కిష్టయ్య ముదిరాజ్. జోహార్.